దోమకొండ మండల కేంద్రంలో అభ్యుదయ పాఠశాలలో ఫేర్వెల్ సెలబ్రేషన్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్యంగా కళాశాల విద్యార్థులకు వారి భవిష్యత్తుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారిని సత్కరిస్తూ, వారి జ్ఞాపకాలను పంచుకుంటూ ఒక వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాశాల ఆవరణలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు అందరికీ స్వాగతం పలికి ఎంతో ఘనంగా నిర్వహించారు.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాములు ప్రజాజ్యోతి రిపోర్టర్ గారికి అందరికీ కూడా వీడ్కోలు సమావేశ శుభాకాంక్షలు. మనము ఈరోజు వీడ్కోలు పార్టీ ఇస్తుంది. ఏంటిది? మంచి మార్కులు తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు మన పాఠశాలకు మంచి పేరు తేవాలి, మళ్ళీ రేపు కూడా మేము ఇదే బాటలో వస్తాము అనే ఉద్దేశంగా వాళ్ళు నైన్త్ క్లాస్ పిల్లలు ఈ ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం చాలా విశేషం. నేను కరోనా వచ్చినప్పటి నుంచి చూసినట్లయితే ఇంత మంచి బ్యాచ్, టెన్త్ క్లాస్ బ్యాచ్ ఏది కూడా లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచిగా వినయంగా విధేయంగా ఉండి చెప్పినట్టు వినుకుంటూ మంచి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు క్లాసులకు అటెండ్ కావడం ఇది చాలా నాకు సంతోషం అనిపిస్తుంది. నేను కొన్ని సందర్భాలలో పిల్లలను తిట్టాను, ప్లస్ పేరెంట్స్ కూడా కొంతమందిని కోపడుతున్నా. ఉదాహరణకు రాములన్నను కూడా అన్నా నికేశ్వరి కొరకు, అన్నా మీరు తెలిసిన వాళ్ళు మీరు ఇట్లా చేస్తే కరెక్ట్ కాదన్నా.
And also, I'm very happy and uh, very proud be a chief guest here, because only few members get this opportunity in one institution, maybe like this. I joined here as a L K G teacher and now here I'm a chief guest. I, you know very well about my journey. I don't want to say about that. <laughs> Today you have played a teacher role. But when madam asked, uh, anybody want to become a teacher? <laughs> Everybody say no. Really, teacher profession is not a profession, that is a art. When I, as a principal, really I don't know. When I became a teacher, me, but I don't know about that, uh, what is the method, uh, how to teach the students. When I study to, uh, when I prepared uh, for a D S C exam, I learned so much how to teach the students. What are the strategies, strategies and what are the techniques. So I improved my skills, teaching skills, uh, when I learning at that time. And now be a teacher, really, I'm feeling very happy. I'm interacting with the uh, students uh, deeply when I, uh, as a principal, then very great. I'm feeling very happy to interact with the students. Uh, అంటే దగ్గరగా నేను వాళ్ళని చూడగలుగుతున్నా, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా నేను తెలుసుకోగలుగుతున్నా. ఒక ప్రిన్సిపల్గా ఉన్నప్పటికీ అప్పటికి ఎంత అసలు టీచర్గానే బాగుంది రియల్లీ. ఎందుకంటే పిల్లలతో ఎంత హ్యాపీగా, నేను ఒక టూ ఇన్సిడెంట్స్ నేను చెప్తా. నేను అక్కడ.